ఓం ఏ నమ ఓం గంగ గణపతి నమ అయ్యా ఇప్పుడు రాబోయే మార్చి ముప్పై తారీఖు నూతన సంవత్సరం ఉగాది విశ్వాపశనామ సంవత్సరం అనే పేరుతోటి విశ్వాపశనామ సంవత్సరం వస్తోంది దానికి రా రవి రాజు ఎవరయ్యా అంటే రవి అయ్యారు అలాగే మంత్రి చంద్రుడు అయ్యాడు సేనాధిపతి రవి అయ్యాడు ఈ ఈ పరిస్థితిలో విశ్వాపసనామ సంవత్సరం మార్చి ముప్పయో తారీఖు నుంచి మాలా మా ఇరవై ఆరు మార్చ్ వరకు ఎలా ఉన్నాయంటే గ్రహగతులు దేశకాల పరిస్థితులు అనేక రకాలుగా చాలా ఇబ్బందులతో కూడుకున్నది విశ్వావసనామ సంవత్సరంలో చాలా రకరకాల ఇబ్బందులతో కూడుకున్నది మంత్రి రాజుకి రాబోయే కాలం రాజు ఎవరయ్యంటే రవి అయ్యాడు ఆ రవి అవ్వడం చేత శత్రువులు ఎక్కువ ఉంటారండి రాజుకి అలాగే మంత్రికి వచ్చేసరికి ఇబ్బందులు రకరకాలుగా ఉంటాయి శానాధిపతి అలాగే అయ్యాడు ఇందు మూలంగా రాబోయే కాలం విశ్వ విశ్వాపసనామ సంవత్సరం ఏ విధంగా ఎలా ఉంటుంది అంటే పరిపాలనా విధానంలో కానీ పెద్ద పెద్ద రాజకీయ నాయకులకి పెద్ద పెద్ద ఇది ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా రకాల ఇబ్బందులు వస్తాయి దేశకాల పరిస్థితుల్లో అందులో భారతదేశానికి కొంచెం రాబోయే కాలం అంతా విశ్వాపసనామ సంవత్సరంలో రాబోయే కాలం అంతా చాలా కష్టాలతో కూడుకున్నదని ఎవరికయ్యా అంటే దీన్ని సినిమా వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉన్నాయి పెద్ద పెద్ద సినీ పరిశ్రమలకి పెద్ద పెద్ద హీరోలకి ఇబ్బందులు తప్పవని చెప్పడానికి అనేక రకాలుగా కనపడుతుంది విశ్వావసనామ సంవత్సరం అలాగే మంత్రి పదవుల్లో ఉన్న వాళ్ళకి పెద్ద పెద్ద ప పదవుల్లో ఉన్న వాళ్ళకి కూడా అన్ని విధాల ఇబ్బందులు చాలా చికాకులతో కూడుకున్నది ఏ ప్రభుత్వంలోనూ కూడా ఎక్కువ ఎక్కడక అంటే భారతదేశంలో పెద్ద పెద్ద నాయకులు గండాలు కూడా కనపడుతున్నాయి ఆ గండాల నుంచి తప్పించుకోవడానికి భగవంతుడి దేవుల్ భగవత్ ఆరాధన రాజశ్యామల యాగం చేయించుకోవడం కానీ దేవుని పూజించడం కానీ ఇలాంటివి చేసుకుంటూ ఉంటే కూడా మంత్రులు కానీ సినిమా వాళ్ళు కానీ పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళంతా కూడా అతి జాగ్రత్తలు పాటించాలి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడుతూ ఉండాలి తొందరపాటు ఉండకూడదు దేశకాల పరిస్థితులు ఎలా అంటే ప్రతి మన భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలోనూ చాలా చేర్పులు మార్పులు మంత్రులు మారిపోవడం కానీ దేశకాల పరిస్థితుల్లో అప్పటికప్పుడు సడన్ గా విపత్తులు వచ్చి సస్పెండ్ అవ్వడం కానీ మంత్రులలో కానీ రాజుల్లో కానీ అనేక రకాలు ప్రాబ్లమ్స్ రావడానికి విశ్వాసనామ సంవత్సరంలో చాలా ప్రాబ్లమ్స్ కనపడుతున్నాయి అలాగే రాబోయే కాలాన్ని చూస్తుంటే ఆఖరికి దేశకాల పట్ల పరిపాలన తగ్గిపోతోంది స్వార్థపరులు ఎక్కువైపోయారు ఇప్పుడు తెలుగు రాష్ట్రాలే మనకి నిదర్శనం ఈ తెలుగు రాష్ట్రంలో పరిపాలన లేదు ఒకళ్ళు మొక్కళ్ళు బురద జలుకోవడం కక్షలు తీర్చుకోవడం వాళ్ళని వీళ్ళని జైల్లో పెట్టించడం అయ్యో పరిపాలన లేదు ఇక్కడ ఏ విధంగా పెడదామని ఎక్కడ ఎవరిలోనూ పగతో సాధించే పరిపాలన నడుస్తోంది కానీ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ అయ్యో మనం మన చేతికి పరిపాలన వచ్చింది గతంలో వాళ్ళు ఎలా చేశారో ఏం చేశారో మనకు అనవసరం ఇప్పుడు మన చేతిలో మన రాష్ట్ర పరిపాలన మన చేతికి వచ్చింది మన ఈ విధంగా ప్రజలను ఆదుకోవడం వాళ్ళ సంక్షేమ పథకాలు విద్యా సౌకర్యాలు ఎక్కడికక్కడ వాళ్ళకి లేని వాడికి సం పెన్షన్లు ఉన్నవా ఇచ్చేస్తూ రకరకాలుగా పిల్ల చదువుకునే పిల్లలకి విద్యావంతులు చక్కగా వాళ్ళ సహాయపడి రకరకాలుగా వాళ్ళకు ఉపయోగపడండి అంతేగాని స్వార్థం మన చేతులకు రాజ్యం వచ్చిందని గతంలో ఎవడో చేశాడు వాడిని ఏదో జైల్లో పెట్టిద్దాం వీడిని తన్నిద్దాం ఇది కాదు చేయవలసిన పని మీరు మళ్ళా వచ్చే ఎన్నికల్లో నిలబడాలంటే ఎలాగైనా మధ్యంతర ఎన్నికలు కనపడుతున్నాయి భారతదేశానికి ఏమో చెప్పలేము ఎనీహౌ రెండు వేల ఇరవై ఏడా రెండు వేల ఇరవై ఆరా అనే టైంలో తప్పకుండా జమినీ ఎలక్షన్ పడ్డానికి అవకాశాలు ఉన్నాయి కొన్ని ప్రభుత్వాలు కూలిపోయేది కూడా కనపడుతోంది అలాగే సీఎంలు కూడా మారే ఛాన్స్ కనపడుతోంది ఈ సంవత్సరం ఏ ఎక్కడైనా చెప్పలేము ఏ రాష్ట్రంలో అయినా సరే అవ్వచ్చు సీఎంలు మారడానికి అవకాశాలు ఉన్నాయి అనస్పోడ్గా కానీ వాళ్ళ పార్టీ ఉంటుంది కానీ సీఎంలు మారుతారు ఆ సీఎంలు మారేక వాళ్ళ పరిస్థితులు కొన్ని కొన్ని మార్పులు జరుగుతాయి ఏదేమైనప్పటికీ కొన్ని ప్రభుత్వాల్లో చాలా ఇబ్బందులు కనపడుతున్నాయి ప్రధానమంత్రి అవ్వచ్చు ప్రధానమంత్రి విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి ఆయనకు కూడా ఆ విధంగా ఆయన కూడా ఆయన చాలా దైవభక్తుడు ఎన్నో రకాలుగా కాశీ కాశీ విశ్వేశ్వరుని బాగా ఆరాధిస్తాడు ఆయనకు దైవ నమ్మకం బాగా శివుని బాగా ఆరాధిస్తారు అటువంటి వారికి ఆరోగ్యం బాగుండాలని విశ్వాసనామ సంవత్సరంలో ఆయన ప్రధానమంత్రిగా బాగుండాలని ఆశీస్ కానీ ఎప్పటికీ జాగ్రత్తలు తీసుకోక తప్పదు ఆయనకు కొన్ని సమస్యలు ఉన్నాయి ఆయన కూడా జాగ్రత్త పడుతూ వెనక ముందు ఆలోచిస్తూ స్టెప్ వేయడం వలన సెక్యూరిటీ వల్ల కానీ ఇంకో రకంగా కానీ ఇబ్బందులు వచ్చేవి చూ చూసుకుంటూ మన వెనక ముందు ఆలోచించుకుంటూ ప్రధానమంత్రి కూడా కొన్ని జాగ్రత్తలు పాటించవలసింది తప్పదు అందుకని దేశకాల పరిస్థితులు ఉన్నాయి ఇకపోతే ద్వాదశ రాశి ఫలితాల్లో ఎవరికి ఎలా ఉందయ్యా అంటే ఇకపోతే సింహరాశి వారికి ఆదాయం పదకొండు వ్యయం పదకొండు రాజపూజ్యం మూడు అవమానవారు ఇకపోతే సింహరాశికి ఏప్రిల్ పదిహేడో తారీఖు నుంచి అష్టమ శని స్టార్ట్ అవుతోంది రెండున్నర సంవత్సరాల శని అయినప్పటికీ వారికి వచ్చిన అంత ఇబ్బందులు అంటూ ఏముండవు ఏ రకంగా నక్షత్రం నాలుగు పాదాలు కుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు వారు ఉత్తరం ఒకటో పాదం సింహరాశి వారికి అంటే సింహరాశిలో ఉన్న పుబ్బా నక్షత్రం సింహరాశిలో ఉన్న వాళ్ళకు ఓ ఫలితాలు ఇస్తాయి మఖా నక్షత్రం సింహరాశిలో ఉన్న వాళ్ళకు ఓ ఫలితాలు ఇస్తాయి ఉత్తరా నక్షత్రంలో సింహరాశి ఉన్న వాళ్ళకి ఎందుకంటే నక్షత్రాధిపతిని బట్టి చూసుకుంటే ఇక్కడ మఖా నక్షత్రానికి అధిపతి కేతువు అలాగే సూర్యుడు సూర్య భగవానుడి అధిపతి ఇకపోతే పుబ్బా నక్షత్రం సింహరాశి వారికి చూసుకుంటే శుక్రుడు అధిపతి సింహ సూర్య భగవానుడి అధిపతి ఉత్తరా నక్షత్రానికి అధిపతి సింహరాశికి రవి అధిపతి అవుతే బుధుడు కూడా వినాయకుడు కూడా అధిపతి అలా అని చెప్పడానికి సింహరాశి వాళ్ళందరికీ అని చెప్పడానికి లేదు అక్కడ రెండున్నర సంవత్సరాల సెల్ లో దశ బావం ఉన్నప్పుడు ఇప్పుడే శుక్రమహాదశ గుర్మహాదశ లేకపోతే చంద్రమహాదశ చక్కటి ఫలితాలు సో జరుగుతున్నప్పుడు ఆ దశల్లో వీళ్ళకి బుధమహాదశ జరుగుతున్నప్పుడు ఆ దశల్లో వీళ్ళకి రాజయోగం పడుతుంది అలా అని చెప్పి సింహరాశి వాళ్ళు కూడా భయపడవలసిన అవసరం లేదు వచ్చే సంవత్సరం మార్చి ముప్పై తారీఖు ఉగాది పండగ నుంచి అసలు చెప్పాలంటే ఏప్రిల్ పదిహేడో తారీఖు నుంచి కొన్ని కొన్ని విధాలుగా వీళ్ళకు కూడా ఆగిపోయిన పనులు అవ్వడం రా వ్యాపారాల్లో చికాకులు ఉంటే తగ్గడం కానీ ఒకటి వీళ్ళు పార్ట్నర్షిప్కి వెళ్ళడానికి ఆస్కారం లేదు పార్ట్నర్షిప్లో ఇబ్బందులు పడతారు ఇండిపెండెంట్గా లక్ష రూపాయలు ఉన్న ఇండిపెండెంట్గా చేసుకోవడం వల్ల వీళ్ళు సక్సెస్ అవుతారు ఎందుకంటే వీళ్ళ తెలివితేటలను అవతల వాళ్ళు వాడుకొని వీళ్ళని పక్కన పెడతారు వాళ్ళు కుబేరులు అవుతారు వీళ్ళు ఇబ్బందులు పడతారు కాకుండా అర్థం చేసుకోండి వ్యక్తిగత జాతకం వేరు రాశ్యాధిపత్య జాతకాలు వేరు అయినప్పటికీ సింహరాశి వాళ్ళకి మంచి రోజులు వస్తున్నాయి ఏప్రిల్ పదిహేడో తారీఖు నుంచి అష్టమ శని నడుస్తుంది కాబట్టి సింహరాశి వాళ్ళు కూడా ప్రతి శనివారం ప్రతి నెల శని త్రయోదశికి చక్కటి శనీశ్వర ఆలయానికి వెళ్ళడం ఆంజనేయ స్వామికి ముందు ప్రదక్షిణాలు చేసుకోండి లాస్ట్లో నవగ్రహాలకి ప్రదక్షణం చేసుకోండి ఇన్ని నువ్వులు వేసి నువ్వులు నూనె వేసి ప్రదక్షిణ చేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి గుళ్ళోంచి ఇంటికి వెళ్ళినా పర్వాలేదు బయటికి వెళ్ళినా పర్వాలేదు ఆఫీస్కి వెళ్ళినా పర్వాలేదు అల్ల అని చెప్పి చాలా మంది ఈ మధ్య కొత్తగా అడుగుతున్నారు ఏమండి ఆలయానికి వెళ్ళాం బట్టలు వదిలేయాలండి అక్కడ చెప్పులు వదిలేయాలండి మళ్ళా స్నానం చేయాలండి ఇవన్నీ తప్పు శనేశ్వరు ఆలయానికి శనేశ్వరు అసలు అన్ని గ్రహాలకి శనేశ్వరుడే మంచివాడు అంటారు మంచి ఇస్తాడు చెడు ఇస్తాడు శని రాజును చేస్తాడు అక్కడే భిక్షగాడిని చేస్తాడు అందుకని శని మహారాజు అంత ఫలితం ఈ నవగ్రహాల్లో ఆయన ఇచ్చిన ఫలితాలు ఎవరు ఇవ్వలేరు ఇవ్వ ఇవ్వగలిగింది రాజపూజ్యమైన అయిన అవమానం ఆయన ఒక్కరే చేయగలరు కాబట్టి శని మహారాజుని కించపరచకండి అయ్యో శని వచ్చాడు అయ్యో బాబు అని అనే మాటలు తగ్గించుకోండి నాకు మంచే జరుగుతుంది శని ఉన్నప్పటికీ ఆ దేవుడు ఉన్నాడు నాకు అన్న వాళ్ళకి తప్పకుండా ఆయన అన్నదండలు ఉంటాయి జరి తీరుతుందని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇకపోతే ఈ సింహరాశి వాళ్ళు మకా నక్షత్రం వాళ్ళు అయితే కేతు అధిపతి వినాయకుడు క్యాట్స్ సైజ్ చిటికి వెళ్ళి ధరించండి అదే సింహరాశి అధిపతికి ఏం చేయాలాయ అంటే కెంపు రూబీ దానిమ్మ గింజ కలర్లో ఉంగరం మేలికి వెండితో ధారణ చెయ్యండి ఆ ఆదివారం రోజు పెట్టుకోండి ఇంకా ఉన్నత స్థాయిలోకి వెళ్ళడానికి ఆస్కారం ఉంది వీళ్ళు సూర్య భగవాన్ని బాగా ఆరాధించండి గణపతిని బాగా ఆరాధించండి ఈ దీనివల్ల వల్ల మీకు ఎదుగుదల బాగుంటుంది పలుకుబడి బాగుంటుంది సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి అని చెప్పడానికి బాగుంది అందుకని సింహరాశి వాళ్ళు కూడా చక్కటిగా దైవారాధన శనేశ్వరుని ఆరాధించండి సక్సెస్ కొడతారు అని కమ్మ ఈ విధంగా పాటించండి వ్యక్తిగత జాతకాన్ని కూడా విమర్శించండి రాశి ఒక్కటే కాదు ప్రధానం రాశిని చూసుకుని అందరూ కూడా మా రాశి టాప్ అన్నారు ఇలా ఎందుకు జరిగిందని మళ్ళీ మమ్మల్ని విమర్శించద్దు వ్యక్తిగత జాతకం చూపించుకోండి దాని వలన మా ఫలితాలల్లో ఉన్నాయి మా దశ ఏం చేయాలండి ఇప్పుడు రాశి ప్రకారంగా బాగుందన్నారు వ్యక్తిగత జాతకం అక్కడ రావు మహాదశ జరుగుతోంది అని ఇబ్బందులు తప్పవు అలాగే కుజు మహాదశ జరుగుతుంది ఇబ్బందులు ఉంటాయి అలా దశను బట్టి నేను చెప్తున్నాను అంటే వివరంగా ఎందుకు చెప్పాలంటే ఇక్కడ కొన్ని కొన్ని మార్పులు చూసుకోండి అయ్యో అయ్యగారు స్టూడియోకి వచ్చారు చెప్పారు ఇంకా టాప్ అన్నారని అది కాదు వ్యక్తిగతంగా కూడా కొంత ఆలోచించండి ఎంతసేపు మమ్మల్ని నిందించడం కాదు ఎంతసేపు అయ్యగారు ఇలా చెప్పాడు మా టాప్ అన్నాడు అని మళ్ళీ మమ్మల్ని నిందలు వేయకండి నేను ఉన్న ఫ్యాక్టరీ చెప్తున్నా రాశి ప్రకారంగా చూసుకోండి కొంత వ్యక్తిగత జాతకం చూసుకోండి కొంత దాన్ని అక్కడ మీ దగ్గరలో ఉన్న సిద్ధాంతి ఏ రెమెడీలు ఇస్తారో పాటిస్తూ అతి జాగ్రత్తలు తీసుకుంటూ ఇంకో విషయంలో చెప్పాలంటే సింహరాశి వాళ్ళు రేపు రాబోయే ఏప్రిల్ పదిహేను నుంచి సెల్ఫ్ డ్రైవింగ్లో జాగ్రత్తలు పాటించాలి సెల్ఫ్ డ్రైవింగ్ కొంచెం యాక్సిడెంట్లు అయ్యే విషయం కనపడుతుంది దానికి ఎంతసేపు శనేశ్వరుని గట్టిగా పట్టుకోవడం మన సింహరాశి సూర్య భగవాన్ని ప్రతి ఆదివారం చక్కగా ఆయన ఆరాధించడం ఆయనకి నీళ్లు ఆర్జం సమర్పించడం ఉదయమే స్నానం చేయడం ఆదివారం నాడు అతి జాగ్రత్తలు సూర్య సూర్యభగవానికి నీళ్లు ఆర్జం సమర్పిస్తూ సూర్య భగవాన్ శ్లోకం చేతనైంది చదువుకోవడం దానివల్ల మీకు ఎన్నో ఉపయోగాలు జరుగుతాయని చెప్పడానికి ఆస్కారం శతభిషా నక్షత్రం కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగు రాజపూజ్యం ఏడు అవమానం ఐదు అయినప్పటికీ శతభిషం కుంభరాశి పూర్వభాద్ర కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉందంటే కొంచెం ఆగస్టు వరకు జాగ్రత్తలు తీసుకోక తప్పదు ఆగస్ట్ నుంచి వాళ్ళకి కొంచెం మార్పులు కనపడతాయి ఎందుకంటే షష్ఠగ్రహ కూట ఎఫెక్ట్ కూడా ఉంది మీనరాశిలో షష్ఠగ్రహ కూటం ఈ ఎఫెక్ట్ కొంచెం కుంభరాశి వాళ్ళకి మీనరాశికి కూడా చూపిస్తుంది ఆదాయం వేయాలి ఎలాగంటే ఆదాయం ఎనిమిది వ్యయం ఏమండి ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగు ఎక్కడి నుంచి తేవాలి ఎలా తేవాలంటారు దానికి దీనికి సంబంధం వచ్చిన దాంట్లో వంద రూపాయలు వస్తే రెండు వందలు ఖర్చు అవుతుందంటే అప్పు కనపడుతుంది కనపడదని చెప్పడానికి ఆస్కారం లేదు ఏదేమైనప్పటికీ కుంభరాశికి శతభిషా నక్షత్రం కుంభరాశి వాళ్ళు పూర్వభాద్ర కుంభరాశి వాళ్ళకి ఏ ఆగస్టు వరకు కొంచెం ఇబ్బందులు ఉంటాయి అక్కడి నుంచి మిశ్రమ ఫలితాలు ఇస్తూ మెల్లిమెల్లిగా వాళ్ళకు కూడా కొంచెం మంచి మంచి జరుగుతూ ఉంటాయి పడ్డ బాధలకి ఏ సినిమా ఫీల్డ్ వాళ్ళు అవ్వచ్చు రాజకీయ పరంగా వాళ్ళు అవచ్చు కొంచెం ఇబ్బందులు ఏప్రిల్ ఏప్రిల్ లగాయితూ ఆగస్టు సెప్టెంబర్ దాకా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఎందుకంటే సెల్ఫ్ డ్రైవింగ్ జాగ్రత్త వీళ్ళు ఎంతసేపు సెల్ఫ్ డ్రైవింగ్ జాగ్రత్త ఫైనాన్స్ విషయంలో జాగ్రత్త ఇచ్చిన సొమ్ము తిరిగి రాదు ఇచ్చిన సొమ్ము తిరిగి రాదు బయట ఇంకా నిందలు పడ్డం అవమానాలు పడ్డం ఇలాంటివన్నీ జరుగుతాయి కాబట్టి ఫైనాన్షియల్లో జాగ్రత్త డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉంటూ మీ నియమాలు ఎంతసేపు హనుమంతుడిని ఆరాధిస్తూ చక్కటి ఫలితాలు ఇస్తూ చక్కగా అక్కడ మీరు చేయవలసి శతభిక్షం కుంభరాశి వాళ్ళు మధ్య వేలు పెట్టుకోండి దానివల్ల చాలా పూర్వబద్ధ నక్షత్రం వాళ్ళు మధ్యవే చూపుడు వేలు పుక్షిరాకం పెట్టండి మధ్యవేలకు నీలం నేలం పెట్టండి దానివల్ల మీకు ఎన్నో రకాలుగా అంటే వ్యక్తిగత జాతకం ఇప్పుడు స కుంభరాశి వాళ్ళకి బాగోలేదు అని చెప్పడానికి వ్యక్తిగత జాతకం రాశి ప్రకారంగా సరి నడుస్తుంది వ్యక్తిగత జాతకంలో మీకు ఏ గురుమహాదశ బుధ మహాదశ మహాదశ చక్కటి ఫలితాలు ఉన్నాయనుకోండి దానివల్ల కూడా సగం ఎఫెక్ట్ పోతుంది సెని ఎఫెట్టు చక్కగా ఉంటారు అది అంటే నక్షత్రాధిపతి రాశి కూడా నేను ఈ విధంగా చెప్పడం జరుగుతుంది మీరు మళ్ళా మళ్ళీ అర్థం చేసుకోండి అక్కడ కుంభరాశి శతభిక్షం కుంభరాశి వారికి మధ్యవేలకు గోమేతకం ఓ పూర్వభాద్ర నక్షత్రం కుంభరాశి వారికి మధ్యవేలకు నీలం చూపుడు వేలు వృక్షరాగం ధరించండి మంచి రోజులు వస్తాయి అయినప్పటికీ అంత భయపడి లేదు మిశ్రం ఫలితాలు ఆగస్టు వరకు జాగ్రత్తగా ఉండండి దైవ బలం ఎంతసేపు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి నవగ్రహాలను ఆరాధించండి ప్రతి శనే శని త్రయోదశికి తైలాభిషేకం చేయించుకోండి ఈ రకంగా అన్ని విధాలా బాగుంటారని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇక పోతే ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి ఆదాయం వేయాలు ఎలాగున్నాయా అంటే ఉత్తరా పూర్వ ఉత్తరాభద్ర వారికి ఆదాయం ఐదు వ్యయం ఐదు మీనరాశి మీనరాశి వారికి ఆదాయం ఐదు వ్యయం ఐదు రాజపుజ్యం ఒకటి అవమానం ఒకటి కాబట్టి మీనరాశి వాళ్ళకి ఈ మీనరాశిలోనే కొన్ని ఏళ్డిసిన నడుస్తోంది అప్పుడే రెండున్నర రెండు సంవత్సరాలు అయిపోయింది వీరికి ఇంకా ఐదున్నర సంవత్సరాలు బ్యాలెన్స్ ఆఫ్ ఏల నాడుసై నడుస్తోంది వీళ్ళ షష్టగ్రహ కూట మీనరాశిలోనే అందులో మీనరాశిలోనే రాహు పడ్డాడు కాబట్టి అతి జాగ్రత్తలు తీసుకోమని చెప్తున్నాం ఎలాగంటే హెల్త్ పరంగా జాగ్రత్త పడండి సొంత డ్రైవింగ్లు చేయకండి ఫైనాన్షియల్ గా ఇబ్బందులు పడకండి ఫైనాన్షియల్ గా మీ చేతి నుంచి వెళ్ళిన సొమ్ము తిరిగి రాదు యాక్సిడెంట్లు కనపడుతున్నాయి సెల్ఫ్ డ్రైవింగ్లో కొంచెం ఇబ్బందులు పడకండి జాగ్రత్త పాటించండి ఉత్తరా మీనరాశి వాళ్ళు కానీ రేవతి నక్షత్రం మీనరాశి వారి కానీ ఈ ఈ రాశి వారికి పూర్వభార లాస్ట్ బాధ మీనరాశి వాళ్ళు కానీ ఎలాగైనప్పటికీ నాడుసని ఇబ్బందుల్లో ఉన్నారు అతి జాగ్రత్తలుగా ఉండండి ఏమైనప్పటికీ సంపాదన ఉంటుంది సంపాదన లేదు అండి వందకి రెండు వేలు రెండు వందలు ఖర్చు అవుతూ ఉంటుంది కానీ అల్లా అని చెప్పి పస్తులు ఉంటారు దాంట్లో ఆదాయం ఉంటుంది అలాగే రెట్లు ఖర్చు అవుతూ ఉంటుంది దేనికయ్యా ప్రాబ్లమ్స్ అంటే హెల్త్ ప్రకారంగా కొన్ని షష్టగ్రహ కూటం మీనరాశిలో రాహు మీనరాశిలో అదే మళ్ళా రాహు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు అదే కుంభరాశిలోంచి శని మీనరాశిలోకి రిఫర్స్ అవుతున్నాడు ఈ శని ప్రభావం ఈ రెండు రాశులకి కొంచెం దోషాలు ఉంటాయని చెప్పడానికి అదే దశ బాగుందనుకోండి వ్యక్తిగతంగా ఏ మహాదశ చక్కగా గురుమహాదశ శుక్రమహాదశ ఇలాంటి దశలు ఉంటూ ఉంటాయి మంచి మంచి దశలు ఆ దశల్లో కూడా ఈ శని కొంచెం కంట్రోల్లో ఉంటాడు ఆరోగ్యం పరంగా ఏదైనా ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళ పిల్లలు అనుకుందాం కొంచెం టైం తీసుకుంటుంది ఎందుకంటే దేశకాల పరిస్థితులు బట్టి చూస్తే మళ్ళీ పంచాంగ లెక్కల ప్రకారంగా చూసిన మీనరాశి వారికి సంతాన ప్రకారంగా చూసిన వివాహ ప్రకారంగా చూసిన ఫైనాన్షియల్ ప్రకారంగా వ్యాపార పరంగా చూసిన అన్ని రంగాల్లో ఎప్పటి నుంచి అయ్యే వీళ్ళకి పూర్తి మార్పులంటే చక్కగా వచ్చే ఇరవై ఆరు మార్చి ఉగాది దాకా షష్టగ్రహ కూడా ఎఫెక్ట్ కొంచెం తగులుతూ ఉంటుంది అందులో రాహు కూడా ఉన్నాడు రాహు కుంభరాశిలో షిఫ్ట్ అవుతున్నాడు అయినప్పటికీ ఈ శని మళ్ళా మీన కుంభరాశిలో శని మీనరాశిలో షిఫ్ట్ అవుతున్నాడు కొంచెం ట్రబుల్స్ ఉంటాయి అయితే ఒకటి సంతాన యోగం అయితే కలగడానికి ఆస్కారాలు కనపడుతున్నాయి ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉంటాయి ఉద్యోగంలో కొంచెం కొంచెం స్వల్ప మార్పులు కనపడతాయి వ్యాపారంలో ఇబ్బందులు ఉంటాయి సల్ఫ్ డ్రైవింగ్లో యాక్సిడెంట్లు ఉంటాయి ఇవన్నీ అర్థం చేసుకుంటూ వ్యక్తిగత జాతకాన్ని కూడా చూసుకుంటూ మీరెంతసేపు వినాయకు ఇక్కడ మీనరాశి వారు గురువుని బాబాగాని బారా ఆరాధించండి వినాయకుడిని బాగా ఆరాధించండి ఎంతసేపు వినాయకుడిని బాబా గారిని అంటే గురుదక్షిణామూర్తి అవచ్చు దత్తాత్రేయ అవ్వచ్చు దత్తపారాయణ అప్పుడు ఈ శని పేరులో కనుక మీరు మేధా దక్షిణామూర్తి పారాయణ చేయడం వల్ల కాడ మేధా దక్షిణామూర్తిని దర్శనం ప్రతి గురువారం దర్శనం చేయడం వల్ల కాడ కాలభైర వాస్తకం చదవడం వల్ల కూడా కాలభైరవ దర్శనం చేయడం వల్ల కూడా ఈ శని ఈ రాశి వారికి మీన రాశి వారికి కలిసి రావడం మంచి జరుగుతుంది అంటే ఇబ్బందుల నుంచి బయటపడుతూ ఉంటారు ఇప్పుడు సంతానం కావాల్సిన వాళ్ళు ఎంతసేపు సుబ్రహ్మణ్యస్తున్నాను కలవండి ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు కూడా ప్రతి మంగళవారం ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడికి పాలు పోయడం ఆ పాలు తాగండి ఆయన పోసిన పాలు సర్పాల నుంచి పోసిన పాలు తాగండి సంతానం కావలసిన వాళ్ళు చక్కగా సుబ్రహ్మణ్యేశ్వరిని ఆరాధించండి సంతానం కలుగుతుంది భూకారకుడైన సంతానకారకుడే అక్కడ ధనకారకుడే ఆయనే ఇల్లు కావాలన్నా భూమి కావాలన్నా సంతానం కావాలన్నా సుబ్రహ్మణ్యేశ్వరుడు అనుగ్రహాలేదే జరగవు అలాగే వారాహిని బాగా కొలవండి ఈ రెండు రాసులు వాళ్ళు ఇప్పుడు వారాహి ప్రత్యంగిరి దేవతని ప్రతి మంగళవారం కొలవండి వీళ్ళకి అతి కష్టాల నుంచి బయటపడడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి స్వస్తి ఈ పన్నెండు రాశి ద్వాదశ రాశి వాళ్ళకి ఈ విధంగా ఈ రాబోయే కాలం మార్చి ముప్పై నుంచి విశ్వావశ నామ సంవత్సరంలో జాగ్రత్తలు పాటిస్తూ దైవారాధన చేసుకుంటూ చక్కటి ఫలితాలను పొందండి అనేక నమస్కారాలు ఓం మహాగణాధిపతి ఏ నమ మా ఇప్పుడు కాలం రాబోయే సంవత్సరంలో మార్చి ముప్పై తారీఖు నామ సంవత్సరంలో రాజకీయ పరంగా చాలా ఇబ్బందులు కనపడుతున్నాయి ప్రతి చోట ప్రతి స్టేట్లోనూ ప్రతి కంట్రీలోనూ అనేక రకాల ప్రాబ్లమ్స్ కనపడుతున్నాయి ఎలాగంటే రాజకీయ నాయకుల్లో నాయకులకు పడక పక్కనున్న వ్యక్తికే తన సాటివాడు మంత్రి అయినప్పటికీ వీడి మంత్రి అయినప్పటికీ కూడా దేశాలు పెరిగిపోవడం ఒకళ్ళు ఒకళ్ళు ద్వేషించుకోవడం ఇప్పుడు ఈవేళ మీడియాలకి దగ్గరికి వస్తులోకి వీళ్ళు మీడియా దగ్గరలాగా ప్రవర్తన అసలు ఎవరు ప్రవర్తన బాగోలేదు రాజకీయ నాయకులు ఎలాగంటే వాళ్ళు ఎంతసేపు వాళ్ళు గొప్పలు చెప్పుకోవడమే కానీ ఎంతసేపు నేను ఇలా నానలాగంటూ ప్రజలకు మేలు చేసే నాయకుడు అంటూ ప్రస్తుతానికి రాజకీయాల్లో లేవు ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు జరుగుతున్న కాలం గురించి చెప్తున్నా గతంలో ఎవరేం చేశారో మహానుభావులు అవన్నీ మనకు ఇప్పుడు జరుగుతున్న ఈ కొత్త సంవత్సరంలో ఎవరైతే సీఎంలు ఉన్నారో ఎవరైతే పెద్ద పెద్ద నాయకులు ఉన్నారో వీరంతా చాలా తప్పులు చేస్తున్నారు పరిపాలన పాటించండి అయ్యా ప్రజలను ఆదుకోండి అయ్యా ప్రజలకు సంక్షేమ పథకాలు అయ్యా వారికి విద్యా సౌకర్యాలు కల్పించండి అయ్యా విద్యార్థులకు సౌకర్యాలు కల్పించి వాళ్ళకి రేషన్ ఫీజులు దగ్గర ఇచ్చి సహకరించి ఎంతో కొంత సహాయం చేసి వాళ్ళు బాగా చదువుకుని విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇచ్చి మెరిట్లు ర్యాంకులు ఇచ్చి వాళ్ళని ఆదుకోండి అంతేగాని ఎంతసేపు నేను సీఎంని అయ్యాను నేను పెద్ద మంత్రిని అయ్యాను అని చెప్పుకోవడం కాదు పరిపాలనను పాటించండి ముందు స్వార్థం చూపిస్తున్నారు ఆ స్వార్థం మంచిది కాదు రాజకీయ నాయకుల్లో ప్రతి చోట జరుగుతున్నది ఏమిటంటే నేను ముఖ్యమంత్రిని అయ్యా అయ్యో దేనికోసం అయ్యో ఈ ప్రజలు ఎన్నుకుంటే అయ్యో నీ నీ సొంతంగా నువ్వు నక్కలే ఈ ప్రజలు ఇన్ని లక్షల మంది ఇన్ని కోట్ల మంది నీకు ఓటేస్తే నువ్వు గెలిచావు ఆ ప్రకారంగా అప్పుడు నువ్వు ఆ ప్రజలు ఏ విధంగా అయ్యా ఈ సహాయం కావాలంటే నెలల తరపుడు అపాయింట్మెంట్ ఇవ్వరా రెండేసి నెలలైనా మీ పక్క పియే అంటాడు ఇంట్లో ఉండగా కూడా ఇప్పుడు కలవడు అంటే ఓట్లు వేయించుకోవడానికి వచ్చిన పూర్ వచ్చి మట్టి పొలాల్లోకి వచ్చి అందరి దగ్గరికి వచ్చామ్మా మాకు ఓటు వేయండి అని అడుకుని వాళ్ళకి ఓటుకు నోటుకింత అని చెప్పి మీరు చేయించుకున్న దాంట్లో అప్పుడు లేని బాధ మీరు ఒక మంత్రి పదవి ఎక్కి సీఎం పదవి కుర్చీలో కూర్చున్నాక ఆ వేళ ఎందుకు కనపడరు ఈ ప్రజలకి ఏ సహాయం చేస్తున్నారని చెప్పి రాజకీయ పరంగా స్వార్థం కాదు మీరు ఉండాలి రాజకీయంగా ఉండద్దు మిమ్మల్ని ఎవరు పోటీ చేయొద్దని చెప్పం రాజు ఉండాలి మంత్రి ఉండాలి అక్కడ ప్రధానమంత్రి ఉండాలి దానికి స్వార్థపరంగా రాజకీయాలు చేయకండి ప్రజలను ఆదుకోండి ప్రజల దగ్గర నుంచి మీరు ఓటు పొందారు ప్రజా మీకు వచ్చింది ఇన్ని ఇన్ని లక్షల మెజార్టీతో మీరు నగ్గారు ఆ నగ్గినందుకు మీరు ఎవరిన్నాయి మీలో మీరు డబ్బులు కా వచ్చిన సంక్షేమ పథకా మీకు వచ్చిన ఫంక్షన్ని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన అంతా ఏమైపోతున్నాయి ఎక్కడైపోతున్నాయి ఈ ఫండ్స్ ఎవరికి ఇస్తున్నారు చెప్పండి